పర్యావరణాన్ని కూడా ఈ జరిగిన విధ్వంసం తర్వాత పరిరక్షించాలని, అలాగే కాలువ గట్ల మీద ఆక్రమణలో నేను చాలా వరకు ప్రక్షాళన మొదలుపెట్టాం. మరి గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన ప్లాట్లు 30 లక్షల ప్లాట్లు దానికి ముందు తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా ఇచ్చారు. ఇవన్నీ కూడా 5-6 లక్షల మించి గృహాలు అయితే కట్టలేదు. నేను చెప్పేది టిడ్కో గృహాలు కాదు, సెంటు భూమి, సెంటున్నర భూమి, మన పల్లెటూరులో సెంటున్నర కదా, సెంటున్నర భూములు వీటి గురించి. మరి అక్కడ నో డౌట్ కాలువగట్ల మీద బ్రతుకు తెరువు కోసమే ఉంటున్నారు, స్థలం లేక ఉంటున్నారు. వాళ్ళందరికీ స్థలం ఇచ్చిన తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం 1,50,000, అలాగా ఎన్ఆర్జీఎస్లో 30,000, 1,80,000 ఇస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త స్కీమ్ వచ్చిన తర్వాత ముందుగా మనం 2.5 లక్షలు కేంద్ర ప్రభుత్వం, 1.5 lakh రాష్ట్ర ప్రభుత్వం అని టెంటేటివ్ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత నాకు ఢిల్లీ నుంచి వచ్చిన సమాచారం, క్యాబినెట్ దాన్ని ఆమోదించలేదు, 1.5 లాకే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మరి అది కమ్యూనికేషన్ వస్తుంది. మరి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 60-40 రేషియోలో 1 లక్ష రూపాయల వరకు, సారీ ఒక 1 lakh, close to 1 lakh రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు త్వరితగతిన గృహ నిర్మాణం స్పీడప్ చేసి ఈ ఆక్రమణలన్నీ తొలగించాలి. లేదంటే పబ్లిక్ నుంచి కొంత అన్రెస్ట్ ఉంటుంది. గతి లేకే చాలామంది గట్ల మీద ఉంటున్నారు. కానీ గట్లను కాపాడుకోవటం, అక్కడ బుల్డోజర్ వెళ్ళేలాగా క్లీన్ చేయటం కోసం ఈ నివాసాలు వచ్చి ఆ నివాసం ఉన్న ప్రాంతాల్లో రెండు పక్కల ఇల్లేసి ఎక్విప్మెంట్ వెళ్ళటానికి, క్లీన్ చేయడానికి లేదు. నీకు 1 కిలోమీటర్ పొడుగు ఉన్న కాలువలో 100 మీటర్లు ఆక్యుపై చేసిన ఆ డ్రైన్ మొత్తం వేస్ట్, ఆ కాలువ మొత్తం వేస్ట్. ఆ 100 మీటర్ల మధ్యలో పూడుకుపోతే ఇంకెవరు క్లీన్ చేయలేరు. అక్కడ మెషిన్ వెళ్ళదు, మనుషులు పని చేయలేరు. ఎందుకంటే it has become too expensive. మరి అందుకని ఎన్నో సంవత్సరాలుగా మరి నా ఉండిలోనే కాదు చాలా చోట్ల ఆగిపోయింది. బట్ నేను ఓట్లు కాదు ప్రజా సంక్షేమం మంచిదనే సదుద్దేశంతో మరి వారికి నచ్చజెప్పి కొన్ని కొన్ని కాలనీస్లో వారికి 3 నెలల్లో మీ హౌస్ కంప్లీట్ చేసుకోండి, ఈ 3 నెలల్లో రెంట్ నేను ఇస్తానని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు చాలా చోట్ల ఈ ఆక్రమణలు తొలగించవలసిన అవసరం ఉంది. అన్ని చోట్ల కూడా స్థలాలు ఇచ్చారు. మరి వారికి ఈ సహాయం మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం 1.5 లక్షలకి ప్రిపేర్ అయ్యారు. ఆ 70,000 నుంచి 1 లక్ష రూపాయల మధ్యన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే కొత్త స్కీమ్లో భాగస్వాములు అవుతూ ఉన్నారో మళ్ళీ ఇప్పుల్లో మళ్ళీ స్థలాలు తీసుకుని మళ్ళీ ఇచ్చే ముందు స్థలాలు ఇచ్చిన వాళ్ళందరినీ ఇల్లు కట్టి ఇళ్లలోకి పంపించవలసిన బాధ్యత మా ప్రభుత్వం తీసుకోవాలి. సో దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 70,000కు తగ్గకుండా ఆ 1.8 ల్యాక్స్కి యాడ్ చేస్తే 2.5 ల్యాక్స్ వస్తుంది. కొంత డ్వాక్రా రుణం కూడా హౌస్ వైఫ్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ డ్వాక్రాలో ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ ఇంట్రెస్ట్లో వాళ్ళకి లోన్ వచ్చి ఆ ఇల్లు, ఎవరికైనా ఇల్లు అనేది ఒక కళ, ఆ సొంత ఇంట్లోకి వెళ్ళేలాగా ఏర్పాట్లు త్వరితగతిన చేస్తే మనకి ఈ వాగులు మీద ఆక్రమణలు, ఈ ఊళ్ళలో చెరువులు, కొన్ని చోట్ల చెరువుల మీద కూడా ఆక్రమణలు దారుణం, మంచినీటి చెరువుల మీద కాలువలు, డ్రైన్లు, ఇవన్నిటి మీద ఆక్రమణలు తొలగించడం ఈజీ అవుతుంది. తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారు ఈ వరద కార్యక్రమాలని చక్కబెట్టిన తర్వాత వారి సమయం తీసుకుని ఈ ఏకర్ సెక్షన్ హౌసింగ్ స్కీమ్ గురించి సంబంధిత మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసి దీనికి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా నా నియోజకవర్గం వరకు కంపల్సరీగా ఇంకా త్వరితగతిన ఎన్న సొల్యూషన్ ఇవ్వగలరేమో ప్రయత్నం చేస్తాం. ఇక నిన్న ఇవాళ కూడా ముఖ్యంగా మనం చూసేది చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద అప్పుడు దారుణంగా దాడికి ప్రయత్నించారు. అలాగే ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడులకి ఉన్న వాళ్ళకి హైకోర్టు కూడా ఎటువంటి స్టే ఇవ్వాల, యాంటిసిపేటరీ అడిగారు. ఎవరో ఒక అతను సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళాడు. ఎందుకు ఇలా జరుగుతుంది?
ఇంతమంది పారిపోయారా? సురేష్ అని ఒక ఆయన దొరికాడు, బట్ ఇంకా చాలామంది, జోగి రమేష్ కానీ, మరి అవినాష్ కానీ, ఇంకా చాలామంది ఋషులు ఎక్కువ ఉన్నారు. సురేష్, అవినాష్, రమేష్, ఇలాంటి ఋషులు అందరూ హుషుగప్చిప్ అయిపోయారు. ఏ దొరకరా? నిజంగా పోలీసు పట్టుకోవాలి అనుకుంటే అంత కష్టం. మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి, సరే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని పట్టుకోండిరా అంటే, రూలింగ్ పార్టీ ఆఫీస్ మీద దారుణంగా దాడి చేసిన వాళ్ళని పట్టుకోండిరా అంటే, కోర్టు ఎటువంటి అడ్డంకులు లేకపోతే ఇంకా దొరకట్లేదు అంటే పోలీస్ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మరి పోలీసులు ఈ అప్రదిష్ట నుంచి త్వరగా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంకా సీఎం గారి ఇల్లు ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు కూడా దొరకకపోతే ఆండార్డర్ ఉందా లేదా అన్న అనుమానం వస్తుంది కదా. అలాంటి వాళ్ళు మనసులోనే మింగుకుని బయటికి చెప్పకపోవచ్చు. మీరైతే అడుగుతున్నారుగా, మరి ఖచ్చితంగా మీ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు అడుగుతున్నారు కదా. సో మరి అది జరగకుండా ఉండాలి. అలాగే మరి ఆ కాదంబరి జత్వాని, మరి ఆ మధ్య ఈ వరదలు వచ్చాక పాపం ఆవిడ గురించి తక్కువ మాట్లాడుకుంటున్నారు. కానీ నిన్న మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, సీతారామాంజనేయులు, టాటా, ఇంకెవరో అధికారులు, ముగ్గురు అధికారుల పేర్లు చెప్పి చాలా దారుణంగా ట్రీట్ చేశారు నన్ను. వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇచ్చాను. మరి వరదలు తగ్గిన తర్వాత చర్యలు తీసుకుంటారేమో చూద్దామని అమ్మాయి కూడా కోరుకుంది. నా కేసు విషయంలో కూడా మరి విజయపాల్ అయితే పారిపోయాడు. మరి ఇక్కడ ఉన్న డీజీ ర్యాంక్ అధికారులు ఉన్నారు, వాళ్ళు కనీసం సస్పెండ్ అయినా చేయాలి. మరి వాళ్ళ సస్పెన్షన్ కూడా మరి ముఖ్యమంత్రి గారు ఈ వరద ప్రమాదంలో నుంచి అందరినీ కాపాడిన తర్వాత టేక్ కేర్ చేయవలసిన అవసరం ఉంది. మరి త్వరితగతిన అది చేస్తారేమో చూద్దాం. తప్పకుండా అవుతుందన్న ఆశాభావం ఉంది. ఇక మన ఊరు వరకు వచ్చేటప్పటికి గుమ్మలూరు, సిద్ధాపురం, చినమెల్లిపాడు, ఇక్కడ కొంచెం ములకుంది. ఆకివీడులో సమతానగర్ వరకు అంతే. ఎక్కడా కూడా రీహాబిలిటేషన్ చేసేసాం ఒక 400 మంది వరకు, ఎటువంటి ఇబ్బంది లేదు. రీహాబిలిటేషన్ దగ్గర భోజన ఏర్పాట్లు అన్నీ మనమే చూస్తున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ కూడా ఊర్లోకి నీళ్ళు రాలా, కొంచెం వరి పొలాలు ఒక 400 నుంచి 600 ఎకరాల మధ్యన వరి పొలాలకి కాస్త డ్యామేజ్ అయింది. వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇచ్చేలాగా అగ్రికల్చర్ ఆఫీసర్స్తో అందరితో మాట్లాడటం జరిగింది, కలెక్టర్ గారితో. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా జరిగేలాగా అన్నీ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాం. ఇక.